టాలీవుడ్ ఇండస్ట్రీలో మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి యాక్టర్స్లో మన sai dharam tej ఒకరని చెప్పొచ్చు. విరూపాక్ష సినిమాతో సాయి 100 కోట్ల క్లబ్లో జాయిన్ అయిపోయాడు. ప్రస్తుతం సాయి క్రేజీ ప్రాజెక్ట్స్తో బిజీగా ఉన్నారట. భారీ బడ్జెట్తో కూడా ఆయన సినిమాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. సాయి తేజ్ పెళ్లి గురించి ఈ మధ్య వార్తలు గుప్పమంటుంది. ఎందుకంటే మరి తన ఏడొచ్చిన వాళ్ళందరూ కూడా తన ఫ్యామిలీలో పెళ్లిళ్ళు చేసేసుకున్నారు. ఇప్పుడు నెక్స్ట్ మా టార్గెట్ సాయి తేజే. కాబట్టి ఇప్పుడుకి సాయి తేజ్తో చాలామంది హీరోయిన్స్తో డేటింగు, లవ్, పెళ్లి అంటూ వార్తలు వచ్చాయి. సో ఇప్పుడు తాజాగా మెహరీన్తో సాయి పెళ్లి అంటూ కొద్ది రోజులుగా వార్త వినిపిస్తోంది. దీంతో సాయి పిఆర్ టీం అయితే దీని మీద సమాచారం చెప్పింది. అసలు సాయి తేజ్కి మెహరీన్కి ఎట్లా రానైనా లింక్ చేస్తారని పాపం వాళ్ళు చెప్తున్నారట. ఇలాంటి అబద్ధాలు దయచేసి ప్రచారం చేయొద్దు అంటూ చెప్తున్నారు. జవాన్ సినిమాలో సాయి అలాగే మెహరీన్ కలిసి చేశారు. అది పెద్దగా హిట్ అవ్వలేదు. ఇక రెమ్యునరేషన్ సైతం భారీగా ఉందట ఇప్పుడు మన సాయి. సో కెరియర్ని చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకున్నారు. చావు నుంచి తప్పించుకుని వచ్చాడు మన బ్రో. కాబట్టి ఖచ్చితంగా ఈసారి లైఫ్లో సక్సెస్ అవ్వాలని గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు. మంచి యాక్టర్, ఎంటర్టైనర్, అద్భుతమైనటువంటి డాన్సర్, పైపెచ్చు మంచోడు. కాబట్టి ఆయనకంతా మంచి జరుగుతుంది అంటున్నారు sai dharam tej followers. Mega ఫ్యాన్సే కాకుండా ఆయన యాటిట్యూడ్కి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. That is Sai Tej. So ప్రస్తుతం పాన్ ఇండియా రేంజ్ సినిమాలో నటిస్తున్నారు. ఆయన భారీ హిట్ అందుకోవాలని అయితే అభిమానులు కోరుకుంటున్నారు. ప్రస్తుతం ఆయనకి సంబంధించి 120 కోట్ల రూపాయలతో మరి ఆ సినిమా తీస్తున్నట్టుగా సమాచారం. సో కథకి ఆయన ఎక్కువగా ప్రాధాన్యం ఇస్తారనేది తెలుస్తోంది. సో ప్రస్తుతానికైతే సాయి తేజ్ పెళ్లి మాట అంతా ఉత్తుత్తునే.